60 ఏళ్లు పైబడిన పురుషులకు బేకింగ్ సోడా యొక్క అద్భుత శక్తి, మెరుగైన రక్త ప్రసరణ, శక్తికి ఆశ్చర్యకరమైన గైడ్. మీరు ఒంటరిగా లేరు. మనం వయసు పెరిగే కొద్దీ, ముఖ్యంగా 60 ఏళ్లు దాటిన కొద్దీ మన శక్తి తగ్గిపోతుంది, బలం తగ్గిపోతుంది మరియు బెడ్రూమ్లో ఆ స్పార్క్? తరచుగా, అది సుదూర జ్ఞాపకంగా మారుతుంది. కానీ పరిష్కారం మాత్రల సీసాలో లేకుంటే. కానీ ఇప్పటికే మీ వంటగదిలో ఉంటే, ఈరోజు, బేకింగ్ సోడా, అవును, సింపుల్ బేకింగ్ సోడా, ఆరోగ్యకరమైన రక్త ప్రవాహానికి ఎలా సహాయపడుతుందో, మీ శక్తిని పునరుద్ధరించగలదో మరియు బహుశా మీ భాగస్వామితో మీ సాన్నిహిత్యాన్ని తిరిగి రేకెత్తించగలదో నేను మీకు చూపించబోతున్నాను. అలాగే ఉండండి, ఇది మీ వయస్సును శాశ్వతంగా మార్చగలదు. ఊహించని పరిష్కారం బేకింగ్ సోడా. పురుషులు వయసు పెరిగే కొద్దీ నిశ్శబ్ద మార్పులలో ఒకటి రక్త ప్రసరణ. ఇది రాత్రిపూట కుప్పకూలిపోదు, కానీ అది కొద్ది కొద్దిగా నెమ్మదిస్తుంది. ఆ రక్త ప్రసరణ కోల్పోవడం ప్రతిదానిని ప్రభావితం చేస్తుంది, మీ శక్తి, జ్ఞాపకశక్తి మరియు మీరు మీ భాగస్వామితో ఎలా కనెక్ట్ అవుతారనే దానిపై కూడా. ఇది వృద్ధాప్యం గురించి కాదు, ఇది మీ శరీరం తక్కువ నైట్రిక్ ఆక్సైడ్ను ఉత్పత్తి చేయడం గురించి. ఇది రక్త నాళాలను సడలించి తెరుస్తుంది. అది తగ్గినప్పుడు ప్రసరణ దెబ్బతింటుంది. ఫలితం? మీరు పొగమంచుగా, అలసిపోయినట్లు, డిస్కనెక్ట్ అయినట్లు అనిపిస్తుంది. మరియు అది మీ తప్పు కాదు, ఇది జీవశాస్త్రం. ఊహించని పరిష్కారం బేకింగ్ సోడా. ఇప్పుడు ఆశ్చర్యకరమైన భాగం ఇక్కడ ఉంది. మీరు మీ ఫ్రిజ్ను దుర్వాసనను తొలగించడానికి ఉపయోగించే తెల్లటి పొడి. సరైన మార్గంలో తీసుకుంటే అది సహజంగా ప్రసరణను పునరుద్ధరించడంలో సహాయపడుతుంది. చూడండి, వృద్ధాప్య శరీరాలు మరింత ఆమ్లంగా మారుతాయి. ఆ ఆమ్లత్వం వాపును ప్రేరేపిస్తుంది మరియు రక్త నాళాలను బిగుతుగా చేస్తుంది. కానీ బేకింగ్ సోడాను సరిగ్గా ఉపయోగించినప్పుడు సున్నితమైన ఆల్కలైజర్గా పనిచేస్తుంది. మీ శరీరం యొక్క అంతర్గత సమతుల్యతను పునరుద్ధరిస్తుంది. ఫలితం? రక్త నాళాలు విశ్రాంతి తీసుకుంటాయి, ఆక్సిజన్ స్వేచ్ఛగా ప్రవహిస్తుంది మరియు శక్తి తిరిగి వస్తుంది. నిజ జీవిత కథ. నవీన్. నేను మీకు 68 ఏళ్ల IT engineer అయిన నవీన్ను పరిచయం చేస్తాను. అతను సరిగ్గా తింటున్నాడు, రోజూ నడుస్తున్నాడు, అన్ని సరైన పనులు చేస్తున్నాడు, కానీ ఇప్పటికీ నిరాశ చెందాడు. కాబట్టి నేను ఒక చిన్న మార్పును సూచించాను: teaspoon food grade baking soda. ఉదయం మొదటగా, కాఫీ లేదా అల్పాహారానికి ముందు ఖాళీ కడుపుతో తీసుకుంటాను. 2 వారాలలో అతను నాకు ఫోన్ చేసి ఇలా అన్నాడు, ఎవరో లైట్లు తిరిగి ఆన్ చేసినట్లుగా ఉంది, మరింత స్పష్టత.
మరింత శక్తి. మరియు అవును, అతని భార్యతో మరింత కనెక్షన్ మరియు సాన్నిహిత్యం. సురక్షితంగా ఎలా తీసుకోవాలి? ఇక్కడ ఖచ్చితమైన పద్ధతి ఉంది. టీ స్పూన్ స్వచ్ఛమైన ఆహార గ్రేడ్ బేకింగ్ సోడా గది ఉష్ణోగ్రత వద్ద గ్లాసు నీటిలో కలపండి. వారానికి 3-4 రోజులు, రోజువారీ కాదు. అల్పాహారానికి ముందు ఖాళీ కడుపుతో త్రాగండి. ఐచ్ఛికం. అదనపు ప్రయోజనాల కోసం ఒక నిమ్మకాయ ముక్క లేదా చిటికెడు సహజ ఉప్పు జోడించండి. అధికంగా తినకండి. ఎక్కువ తీసుకోవడం మంచిది కాదు. మీకు రక్తపోటు, మూత్రపిండాల సమస్యలు లేదా సోడియం సమస్యలు ఉంటే ఎల్లప్పుడూ మీ వైద్యుడితో మాట్లాడండి. రియల్ మెన్ నుండి నిజమైన ఫలితాలు. 71 ఏళ్ల మాజీ ఫిజికల్ ట్రైనర్ రాహుల్ దీనిని ఉత్తమంగా ఇలా అన్నారు: ఇది సెక్స్ గురించి కాదు, డాక్టర్. ఇది మళ్లీ నేనుగా అనిపించడం గురించి. దీనిని నిరంతరం ప్రయత్నించే పురుషులు ఇలా నివేదిస్తారు: ఎక్కువ మానసిక స్పష్టత, తక్కువ రాత్రిపూట బాత్రూం పర్యటనలు, నిశ్శబ్ద విశ్వాసం తిరిగి రావడం, సంబంధాలలో లోతైన ఉనికి. ఇది మాయాజాలం కాదు. ఇది మీ శరీరంతో పనిచేసే రసాయన శాస్త్రం, దానికి వ్యతిరేకంగా కాదు. ఏమి చేయకూడదు? ఇక్కడ నివారించాల్సిన 5 సాధారణ తప్పులు ఉన్నాయి. 1. ఎక్కువగా బేకింగ్ సోడా తీసుకోవడం. టీ స్పూన్ కంటే ఎక్కువ తీసుకోవడం వల్ల రక్తపోటు పెరుగుతుంది. 2. ప్రతిరోజూ దీన్ని ఉపయోగించడం. మీ శరీరానికి సర్దుబాటు అవసరం. వారానికి 3-4 సార్లు మాత్రమే అనువైనది. 3. తక్కువ నాణ్యత గల బ్రాండ్లు. ఆహార గ్రేడ్ను మాత్రమే ఉపయోగించండి. ఫిల్లర్లు లేవు, అల్యూమినియం లేదు. 4. దానిని ఎప్పుడూ పొడిగా తీసుకోకండి. ఎల్లప్పుడూ నీటితో కలపండి. 5. మీ వైద్యుడిని దాటవేయవద్దు, ముఖ్యంగా మీరు మందులు తీసుకుంటుంటే లేదా వైద్య పరిస్థితులు ఉంటే. మీకు ప్రిస్క్రిప్షన్ ఉన్నట్లుగా ఈ పద్ధతిని గౌరవించండి. మీ తదుపరి దశ: ప్రయత్నించడానికి సిద్ధంగా ఉన్నారా? రేపు ఉదయం తీసుకోండి. టీ స్పూన్ ఫుడ్ గ్రేడ్ మంచి నాణ్యత గల బేకింగ్ సోడా ఒక గ్లాసు నీటిలో, ఆహారం లేదా కాఫీకి ముందు. వారానికి 3-4 సార్లు ఇలా చేయండి. అప్పుడు శ్రద్ధ వహించండి. మీరు బాగా నిద్రపోతున్నారా? మరింత శక్తివంతంగా భావిస్తున్నారా? మరింత స్పష్టంగా ఆలోచిస్తున్నారా? చిన్నగా ప్రారంభించండి. స్థిరంగా ఉండండి. మరియు మీ శరీరాన్ని వినండి. లోతైన సందేశం: ఇది బేకింగ్ సోడా గురించి మాత్రమే కాదు. మీరు కోల్పోయినట్లు భావించిన దానిని, తేజస్సును తిరిగి పొందడం గురించి ఇది. మీరు క్షీణించినట్లు భావించాల్సిన అవసరం లేదు. మీరు మీ ఉచ్చస్థితిని దాటిపోలేదు మరియు మీ శరీరం మీపై ఆశలు వదులుకోలేదు. ఇది కొంచెం సహాయం కోసం అడుగుతోంది. కొంచెం క్షారత, కొంచెం ప్రసరణ, కొంచెం మార్పు. డాక్టర్ రెడ్డి నుండి చివరి మాటలు. మీరు ఈ వీడియో నుండి ఒక విషయాన్ని తీసుకుంటే అది ఇలా ఉండనివ్వండి: మీరు పూర్తి చేయలేదు. మీరు మీ శరీరాన్ని, మీ శక్తిని మరియు మీ కనెక్షన్ను ఒక గ్లాసు వంటి చిన్న దానితో ప్రారంభించి వారానికి 3 సార్లు మద్దతు ఇవ్వడానికి ఎంచుకోవచ్చు. మార్పు అలా ప్రారంభమవుతుంది, హైప్తో కాదు, ఆశతో. కాల్ టు యాక్షన్: ఇది మీకు బాగా నచ్చిందా? వ్యాఖ్యలలో అవును అని టైప్ చేయండి. తద్వారా మీరు ఇక్కడ ఉన్నారని మరియు వింటున్నారని నాకు తెలుసు. దీని అవసరం కావచ్చు. స్నేహితుడు, సోదరుడు లేదా పొరుగువారితో దీన్ని షేర్ చేయండి. మీ వైద్యుడితో మాట్లాడండి. దినచర్యను ప్రయత్నించండి. తేడాను అనుభూతి చెందండి. మరియు చివరగా, ఈ వీడియోను ఇష్టపడండి. మరిన్ని వెల్నెస్ చిట్కాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ అనుభవాన్ని పంచుకునే కామెంట్ ఇవ్వండి, ఎందుకంటే కలిసి మనం వృద్ధాప్యం చెందడం మాత్రమే కాదు, మనం వృద్ధాప్యం చెందడం కూడా మంచిది.